మా బీసీల హక్కు మేము అత్యధిక పోరాడతాం. బీసీల మేము బిచ్చగాలం కాదు. బీసీలకు మా ఓటేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రులు అయ్యారు. మేము బీసీల 64% ఉన్నాము. మా బీసీల హక్కు మాకు రావాలని మేము పోరాడుతున్నాము. బీజేపీ, కాంగ్రెస్, ఆరు టీఆర్ఎస్, బీజేపీ అందరూ మాకు మద్దతు ఇచ్చారు. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని మద్దతు ఇచ్చారు. కాబట్టి ఆ మద్దతు ప్రకారం ఈరోజు మేము అందరము అన్ని పార్టీలు కలిసి ర్యాలీ తీస్తాము. రేపు 18 నాడు అందరూ సంస్థలు, కిరాణా దుకాణం, బట్టల దుకాణము, వ్యాపారస్తులు మొత్తం స్వచ్ఛందంగా బంద్ చేసి మా బీసీలకు మద్దతు ఇవ్వాలా.
రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు రేపు 18వ తారీఖు నాడు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ జీవో నంబర్ 9ని ఇచ్చిన సందర్భంగా ఎవరో ఒకరు దురుద్దేశంతో ఆ జీవోని నిలుపుదల చేయాలని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. అట్టి జీవో ని నిలిపివేయాలని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చినందుకు నిరసనగా బీసీ జేఏసీ పిలుపు మేరకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ని ప్రకటిస్తూ రాష్ట్రంలోని అన్ని వర్గాలు కూడా, అన్ని పార్టీలు, అన్ని వర్గాలు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. మేమెంతో మాకంతా అనే నినాదంతో 60% ఉన్న బీసీలను కూడా 42% మేము కోరుకున్నాం. ఆ 42%ని కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసి దానికి అనుగుణంగా జీవో నంబర్ 9 కూడా విడుదల చేయడం జరిగింది. దానికి కొన్ని వర్గాలు కోర్టులో కేసు వేయడం వల్ల రేపు మేము అందరం కలిసి బంద్కు పిలుపునిచ్చినాం. అన్ని వర్గాలు కూడా సహకరించి పూర్తి స్థాయిలో రేపు బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇవాళ రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని కాపాడే భాగంలో పాదయాత్ర చేసిండ్రు. భారత్ జోడో పాదయాత్రలో బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని వారి యొక్క ప్రతిపాదనను, వారి యొక్క ఆలోచనను దృష్టిలో పెట్టుకుని ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము 42% జీవో తీయడం జరిగింది. దానికి ఎవరైతే ఈ అగ్రవర్ణాలు ఉన్నారో వారు కొంతమంది కోర్టుకు వెళ్లడం వల్ల దాన్ని కోర్టు తాత్కాలికంగా నిలిపివేయడం వల్ల అది ఇంకా అమల్లోకి రాలేకపోతుంది. అయినా రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, అది చాలా హర్షణీయ విషయం. ఒకవేళ ఏ రకంగా అయినా బీసీలకు రిజర్వేషన్ గవర్నమెంట్ కల్పించకున్నా, ప్రభుత్వ పరంగా నాకు చిక్కులు వచ్చినా నేను స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా 42% పార్టీ పరంగా బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. మేము దీన్ని హర్షిస్తున్నాము.